లోపల అస్సలు మూతెట్టకండి, బయట నుంచే చూసాను.
అలాగే అలాగే వేసుకోండి మీరు ఏదో ఒకటి.
అయ్యయ్య, ఏమైందండి?
దరిద్రపు కొట్టుదానా, అంతా ఒకటే పూజ ఒకటే వదిలి.
ఏమైందండి? మీకు ముందే చెప్పాను కదండి, చాలా కాలం నుంచి వాడకంలో లేదని.
అయినా నాకు అయినా ఎంత వాడుకోలేక లేకపోతే మాత్రం మరి గౌరీ పరమేశ్వరులు సంబరాలు అవుతున్నాయా?
అవునండి,
మరి రేపు రాజుల బాబు గారి పండగ ఉందా?
అవునండి.
మరి ఎవరో ఒకరి చేత దులిపించుకోవాలి కదా.
ఆ దులపడానికి ఎవరు వస్తున్నారండి ధైర్యంగా నా ఇంటికి? ఎవరూ రావట్లేదండి.
మీరు ఊ అనండి, ఇప్పుడే దులిపించేస్తాను.
ఎవరితోనండి?
కర్ర కర్ర
కర్ర దేనికి?
దులపడానికి.
కర్రతో దులుపుతారా? కర్రతో దులపై కూరుకుపోతాడు ఆయన.
చూసారా ఎలా చూస్తున్నారా?
ఆయన సిగ్గుపడుతున్నాడు. ఆయన ఆయన మా పాత కథ సంగతి మీకు తెలుసు.
ఏంటి మీ పాత కాదా ఇక్కడ?
ఇక చూడండి,
చెప్పండి చెప్పండి.
అలా కూర్చున్నారు చూడండి పంచులన్నీ, ఇలా కూర్చున్నారు చూడండి పంచుకట్లు, అవన్నీ మా ఖాతాలేనండి.
ఏంటి ఆయన కూడానా? ఏంటి ఈయన?
మొత్తం అందరూ.
ఓహో, మీ ఖాతాలేంది ఎక్కడ చెప్పండి, నాకు తెలియకూడదు.
అవును కదా.
సరే కానీ ఒక పని చేయండి, ఏమీ లేదు, మా కొట్లో చింతపండు పిసికే అప్పల సామని భూమికి 3.5 అడుగులు ఎత్తు, పొట్టివాడు.
ఏమిటండి ఓయ్? బాబుగారు పొట్టివాడు అంటున్నారు, 3.5 అడుగులు ఎత్తేవాడు అంటున్నారు కదా. ఒకవేళ బూజు దులుపుపోయి బూజులో కూరుకుపోయాడు అనుకోండి.
మీకు ఆ భయమే అక్కర్లేదు. పొట్టివాడైనా మహా గట్టివాడు.
అవునండి.
ఆడి కర్రకి ఇంకో కర్ర కట్టి దూరంగా ఉండి తెలిపేస్తాడు బోజు.
కట్టి ఓ పని చేయండి బాబుగారు, పొద్దుటే వాడికి మీ ఇంటి దగ్గర కడుపు నిండా సద్దన్నం పెట్టి మా ఇంటికి పంపించండి.
ఓయ్
వాడు దులుపుడు ఎప్పుడైనా చూస్తాను కదా.
ఏడి సద్దన్నం పెట్టి పంపించాలా?
అవునండి, అవును కదండి.
మీరు దులిపించుకుంటారా? మళ్ళీ మాకు అదొక బొక్క. సరే కానీ అరే గది నిండా ఫోటోలు పెట్టించారు. మూడు నామాల వాడు, నీలకంఠుడు, సాయినాథుడు, పరంధాముడు. ఏమిటి సంగతి?
అమ్మాయికి దైవభక్తి ఎక్కువండి.
ఏంటి అమ్మాయికి దైవభక్తి?
అవునండి,
మరి గాంధీ గారి ఫోటో కూడా పెట్టించారు.
అవునండి. నాకు వల్లమానుడు దేశభక్తి కదండి.
అదండి సంగతి. అమ్మాయికి దైవభక్తి, అమ్మకి దేశభక్తి. లేదులేండి, మీకు ఆ మాత్రం దేశభక్తి ఉండాలి.
అవును కదండి.
దేశం బాగుంటేనే కదా మీ వ్యాపారం బాగుండేది.
చూడండి బాబు, దేశం సస్యశ్యామలంగా ఉంటేనండి మీ వ్యాపారం అన్నా మా వ్యాపారం అన్నా చక్కగా సాగుతుంది.
సరే కానీ మరి ఇన్ని చేశారు కానీ అసలు మర్చిపోయారండి, పోలీసు వారి ఫోటో.
ఏమిటండి అది? వాళ్ళ ఫోటో మాకెందుకు బాబు గారు, వాళ్ళే రోజుకు 4-5 సార్లు వస్తూ పోతూ ఉంటారు కదా.
ఎందుకంటారేం చెప్పండి? ఏ వ్యాపారానికైనా కావాల్సింది వారి సహాయ సహకారాలే. ఏడి అంచేత పోలీసు వారి ఫోటో ఉన్నదే అనుకోండి, ఇండియాకి హిమాలయ పర్వతాలు ఎంత రక్షణో మన వ్యాపారాలకి పోలీసు వారి ఫోటో అంత రక్షణ. మహానుభావులు వారు ఉండబట్టిగా మనం ఆ సంతోషంగా కాపరాలు వ్యాపారాలు ఏమైనా చేసుకునేది వారి చలవ వల్లే.
అవునండి అవునండి.
సరిగా తప్ప.
చెప్పండి బాబు గారు, ఏమైందండి?
ఏం లేదు, వచ్చిన పని వాకిట్లోనే అయిపోయేటట్టుంది. అమ్మాయిని పిలిపించండి, అమ్మాయిని పిలిపించండి, అమ్మాయిని పిలిపించండి.
అదే అమ్మాయిని పిలుస్తాను కదండి బాబు గారు. బాబు గారు మీ దగ్గర అది ఉందటండి?
ఓయ్
అర్థం కాలేదండి. ఇలా రండి బాబు. పోని ఇది ఉందటండి.
నోర్మై,
అదేమిటండి ఈ మాట అర్థం కాలేదండి.
నీ వయసు ఏంటి, నా వయసు ఏంటి? మొన్న మగోడి ముఖానికి వాసిపోయిందండి.
బాబుగారు సిగ్గుమాలది ఉందటండి మీ దగ్గర.
ఓయ్ నోరు మూయమని చెప్పానా?
సిగ్గుమాలదంటే ఏమనుకుంటున్నారు ఏమిటి?
ఏమంటే సిగ్గుమాలింది. సిగ్గుమాలిందంటే సిగ్గుమాలిందే.
అదే కాదండి బాబుగారు, సిగ్గుమాలినదంటే చుట్ట మొక్కండి.
సిగ్గుమాలిందని తప్ప.
ఏమిటండి?
నువ్వు సొట్ల కాలిస్తావా?
అవునండి.
నువ్వు సొట్ల కాలిస్తే దండు పండులే నీ ఎర్రటి పెదలు అల్లబడిపోవు.
ఇంకా నా పెదాల కోసం ఆశించేవారు ఎవరున్నారండి బాబు ఇక్కడ?
మరి అదే అదో మైక్ సెట్ కుర్రాడు చూసావా ఎలా చూస్తున్నాడో?
ఆడు ముసుగేసి బుర్ర కింద
అదిగో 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 చూసా ఎలా సిగ్గుపడుతున్నాడో?
నాకు కనపట్లేదండి వాడు.
నువ్వు అను, నీ ఇష్టం.
మొత్తం సెట్ ఆపేసి పోతాడు వాడు.
మరి అందుకే నువ్వు ఇలాగను, ఇలాగ ఇలాగంటే కుర్రాడికి ఆశ పడుతుంది, వేడి పుడుతుంది.
అన్నండి. వద్దండి వద్దండి, వాడు ఏదో చక్కగా కష్టపడి ఉన్నాడు చల్లో.
పాపం చాలా కష్టపడ్డాడండి, చాలా కష్టపడ్డాడు ఆ కుర్రోళ్ళు వాళ్ళ బ్యాచ్. Thanks రా తమ్ముడు. సరేగా తప్ప అంటే నీ చుట్టుముక్క అయినా నువ్వు ఇంకే ఎక్కడో ఉన్నావు లత్తప్ప, ఈ వెనకటి రోజుల్లోనే ఉన్నావు.
చుట్ట కావాలండి. ఏమిటండి?
ఓ పని చేయండి, ఫ్యాషన్ మార్చండి, సిగరెట్ కాల్చండి.
ఏమిటండి? వద్దండి బాబు గారు.
ఆగండి ఆగండి ఆగండి. సిగరెట్ అంతా తెలుపు, శివారున ఎరుపు. నోట్లో పెట్టండి, దమ్ము కొట్టండి, నచ్చితే ఉంచుకోండి, నచ్చకపోతే నాది నలపకుండా నాకు ఇచ్చేయండి.
అయినా మా చేతిలో పడ్డ తర్వాత నలపకుండా మేము ఎక్కడిస్తామండి మీకు?
అంతేనంటారా? అయితే ఓ పని చేయండి, అయితే సిగరెట్ ఆందన్నమాట మీకు.
చెప్పండి బాబు గారు. వద్దు ఆందండి.
అయితే ఓ పని చేయండి, ఆ డబ్బులు ఇస్తాను కొనుక్కోండి, డబ్బులు ఇస్తాను కొనుక్కోండి.
చెప్పండి. వద్దండి బాబు గారు, మీ రత్నాలు చేతికుండా మీ వజ్రాలు చేతికుండా రాగి డబ్బు తీసుకోవడం ఏమంత మంచిది కాదండి.
మరి ఏంటి తులం పడాలా?
తులం పడాల్సిందేనండి.
ఇక తులం పడాలా, మా కిలం వదలాలా?
అవును కదండి.
ఆ ఫలం మీది కిలం మాదినా.
అవునండి.
నోరు మూసుకొని డబ్బులు ఇస్తాను కొనుక్కో.
జేబులో చెయ్యి పెడుతున్నాడండి.